ఈరోజు ఇక్కడ విచ్చేసిన నాలుగు మండలాల జనసేన అధ్యక్షులకు మరియు నాలుగు మండలాల జనసేన నాయకులకు, కార్యకర్తలకు నేను ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఇక్కడ సభకు విచ్చేసిన అందరికీ మరియు ముఖ్యంగా నా సోదరులు పత్రికా విలేకరులకు అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా వాళ్ళకి నేను నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఇకపోతే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎన్ కె పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ సువర్ణాంధ్రప్రదేశ్గా వెళ్తుందనే విషయంలో మీకు సందేహం అవసరం లేదు. ఎందుకంటే మీరు కళ్ళారా చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అభివృద్ధి చెందుతుందో. ఇక్కడ రుణాంధ్రప్రదేశ్ అంటే అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిలించిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగిలించిపోవడం జరిగింది. మేము అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా మేము మారుస్తున్నాం. దానికి మేము సంక్షేమ పథకాలు కూడా, సూపర్ సిక్స్ పథకాలు కూడా మేము ఎంతో ప్రత్యేకంగా మనము అది ఛాలెంజ్గా తీసుకొని కూడా ఆ పథకాలు మేము అభివృద్ధి పథంలో నడిపిస్తూ పథకాలని మేము అమలుపరుస్తున్నాం. డబ్బు కూడా కేంద్రంతో మాట్లాడి ఎంతో వేల కోట్ల నిధులు ఆంధ్రప్రదేశ్కి రాబట్టడం జరిగింది. ఇకపోతే తప్పకుండా మేము తొందరలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఇంకా దాదాపు ఒక వంద నియోజకవర్గాల్లో జనసేన జెండా ఎగరేస్తాం కూటమి తరఫున. తప్పకుండా ఈసారి hundred percent hundred percent strike రేట్తో ఈసారి మేము ఎమ్మెల్యేలుగా గెలవడం జరిగింది. ఇక ముందు కూడా మేము తప్పకుండా ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మేము గెలుస్తామని మా సోదరులు ముఖ్యమైన పత్రికా విలేకరుల ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రజలకు సందేశిస్తున్నా. ఇకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు గ్రామ పంచాయతీలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ప్రతి విషయంలో కూడా మేము వెనక్కి రావడం లేదు. ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మేము అభివృద్ధి దశలో తీసుకుపోతున్నాము.